గండికోట మైనర్ బాలిక కేసులో కీలక మలుపు. అంటే ఆ అమ్మాయిని ఎవరు చంపారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. అయితే లవర్ చంపలేదని పోలీసులు నిర్ధారించారు. మరి ఎవరు చంపారు అంటే ఇంట్లో కుటుంబ సభ్యులే చంపారని కూడా అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. అయితే పోలీసుల దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయంటున్నారు. ఏంటి ఆధారాలు? అసలు ఆ అమ్మాయిని చంపేంత కక్ష ఎవరికి ఉంది? ఇలాంటి ఎన్నో విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Kadapa జిల్లా జమ్మలమడుగు గండికోట పర్యాటక ప్రాంతంలో వైష్ణవి అనేటువంటి మైనర్ బాలిక హత్యకు గురైంది. అది కూడా ఒంటి మీద నూలుపోగు లేకుండా. మరి అసలు మైనర్ బాలికను చంపాల్సినటువంటి అవసరం ఏంటి? అయితే ఆ వైష్ణవిని గండికోటకు ఎక్కించుకెళ్ళింది తన ప్రియుడైనటువంటి లోకేష్. మరి లోకేష్ 8:30కు వైష్ణవిని గండికోటకు ఎక్కించుకెళ్ళాడు. మరి తిరిగి 10:30 కల్లా వచ్చేసాడు. మరి ఆ 2 గంటల ప్రాంతంలో ఏం జరిగింది? అసలు అక్కడి నుంచి తను ఎందుకు వచ్చేసాడు? అయితే ఆ అమ్మాయిని హతమార్చిన తర్వాతే తను తిరిగి వచ్చాడా? ఇలాంటి ఎన్నో విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫస్ట్ నుంచి ఈ చెప్పుకుంటే తప్ప ఈ విషయం అర్థం కాదేమో. వైష్ణవిది హనుమాన్ గుత్తి అనేటువంటి గ్రామం. ఆ గ్రామంలోనే వైష్ణవి వెనక ఈ లోకేష్ తిరుగుతూ ఉండేవాడు. ఇది తెలుసుకున్నటువంటి వైష్ణవి కుటుంబం వైష్ణవిని చదువు కోసం అని చెప్పి ఈ ప్రొద్దుటూరు తీసుకొచ్చేశారు. ప్రొద్దుటూరు తీసుకువచ్చేసి ఇక్కడే ఉండి కాలేజీకి పంపించడం జరిగింది. అయితే దానిలో భాగంగానే లోకేష్ కూడా ఈ అమ్మాయిని వెతుక్కుంటూ వచ్చేసాడు. అయితే తన్ని భయపెట్టి బలవంతంగా తీసుకువచ్చాడు అని ఆ తల్లిదండ్రులు ఆరోపించారు. అయితే తాను స్వతహాగా తన సొంత ఇష్టంతోనే వచ్చిందని కూడా పోలీసుల విచారణలో తేలింది. దానిలో భాగంగానే వైష్ణవి, లోకేష్ ఇద్దరు కూడా ఓ ప్రైవేట్ లాడ్జ్లో సుమారు 2 గంటలు గడిపి తర్వాత ఉదయం 8:30కు గండికోటకు చేరుకున్నారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ను కూడా మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి వీడియోలో చూసాం. తర్వాత సురేంద్రకు ఈ విషయం తెలిసింది. అంటే ఏ విధంగా తెలిసింది? కాలేజీ వాళ్ళు వైష్ణవి కాలేజీకి రాలేదు, ఎక్కడికి వెళ్ళింది అని ఫోన్ చేయగా ఈ వైష్ణవి తల్లిగారు ఏదో పని మీద వేరే ఊరికి వెళ్ళగా వాళ్ళ అన్నయ్య సురేంద్ర, ఏది పెద్దమ్మ వాళ్ళ కొడుకు సురేంద్రకి ఫోన్ చేసి చెప్పగా సురేంద్ర కాలేజీకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే వైష్ణవిని లోకేష్ ఎక్కించుకు వెళ్ళాడు అని చెప్పేసి తన స్నేహితులు చెప్పారు. దానిలో భాగంగానే సురేంద్ర తన బంధువులకు ఫోన్ చేశాడు, లోకేష్ ఎక్కడున్నాడు ఏంటి అని. అంటే తన బంధువుల నెంబర్ సురేంద్ర దగ్గర ఎందుకు ఉంది అంటే గతంలో హనుమాన్ గుత్తిలో ఉన్నప్పుడు కూడా ఈ వీళ్ళిద్దరి రిలేషన్లో భాగంగానే ఇరు వర్గాల మధ్య గొడవలు జరిగాయి. దానిలో భాగంగానే ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఫోన్ చేసి మీ వాడు ఎక్కడ ఉన్నాడు అంటే మా వాడు ఐటీఐ కట్టడానికి సిటీకి వెళ్ళాడు అని చెప్పారంట.
అయితే ఈ విషయం బంధువులు వెంటనే లోకేష్కి కాల్ చేసి చెప్పారు. ఇలా వైష్ణవి వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు, నువ్వు అక్కడి నుంచి పారిపో అని చెప్పి చెప్పడంతో సురేంద్ర వైష్ణవిని ఆ గండికోటలో ముఖద్వారం వద్ద వదిలేసి హుటాహుటిన పారిపోయాడు. అవే మనం చూసినటువంటి సీసీటీవీ ఫుటేజ్. అయితే ఇప్పుడు వైష్ణవి సుమారు 12 గంటల వరకు కూడా అక్కడక్కడే ఆ గండికోటలోనే పర్యాటక ప్రాంతంలో చక్కర్లు కొడుతూ ఆ తరువాత ఆ పక్కనే ఉన్నటువంటి గుడి వెనక భాగంలో ముళ్ళ పొదల్లో శవమై కనిపించింది. అయితే వైష్ణవి పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిన ఆధారాల ప్రకారం తన మీద ఎలాంటి లైంగిక దాడి జరగలేదు. లైంగిక దాడి జరగలేదు అంటే అందులోనూ లోకేష్కు వచ్చిన కాల్ డేటాను పరిశీలిస్తే వాళ్ళ ఇంట్లో బంధువులు ఫోన్ చేసి సురేంద్ర వస్తున్నాడు, దయచేసి నువ్వు అక్కడి నుంచి తప్పించుకో, లేదంటే మళ్ళీ పెద్ద గొడవ అవుతుంది అని చెప్తూ ఉంటారు కదా స్వతహాగా. సో అందుకనే అక్కడి నుంచి లోకేష్ పారిపోయాడు అనేటువంటి విషయం మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. దానిలో భాగంగానే పోలీసులు ఈ లోకేష్కి ఈ హత్య కేసులో ఎలాంటి సంబంధం లేదని తేల్చేశారు. మరి వైష్ణవిని హత్య చేసింది ఎవరు?
జిల్లాలో చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. 17 ఏళ్ల యువతి ఇక్కడ శవమై నిన్న మనకి బయటపడడం జరిగింది. దాని గురించి మొత్తం నిన్నటి నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం, తర్వాత రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా దాన్ని ఛేదించే పనిలో నిమగ్నమై ఉన్నారు.
ఈటీవీ డౌన్ చేయి.
అటు పెట్టి వస్తుంది లేవు.
కరెక్ట్గా మనకి నిన్నటి అనుమానాల ప్రకారం
ప్రవీణ్ కాదు ప్రవీణ్.
ఈటీవీ భయపెడుతున్నాను, వస్తుంది లేవు.
ఆ యువతిని ప్రియుడు వచ్చి సుమారు 8 గంటల సమీపంలో గండికోటకి వాహనం మీద తీసుకొచ్చారు.
ఆ స్వతంత్ర పక్కన పెట్టు, ఈటీవీ తీసుకెళ్ళి స్వతంత్ర పక్కన పెట్టుకో, నీట్గా వస్తుంది.
తీసుకొచ్చిన తర్వాత ఒక ప్రైవేట్ లాడ్జ్ లో 2 గంటలు ఇద్దరు గడిపారు. గడిపిన తర్వాత గండికోట గుమ్మం దగ్గరలో, కోట గుమ్మం దగ్గరలో 10:40 విడిచిపెట్టి ఆయన ఆ ప్రియుడు వెళ్ళిపోవడం జరిగింది.
పెట్టుకో, నీట్గా వస్తుంది.
తర్వాత 11 గంటల సమీపంలో ఈ రంగనాయక స్వామి మందిరంలో ఆమె బ్యాగ్ వేసుకుని నడుచుకుంటూ ఉండటం అనేది మనకి తెలిసింది.
ఒక నిమిషం చేయి పెట్టుకుని.
తర్వాత ఏం జరిగింది అనేది తెలియదు. నిన్న ప్రొద్దుట ఆమె శవమై మనకి ఇక్కడ ఈ రంగనాథ స్వామి ఆలయం వెనక భాగంలో ఆమె శవం పడి ఉండటం, ఆమె ఏమంటారు టాప్ పైన వేసుకున్న వస్త్రాలు ఒలిచి వేసి ఉండటం అన్ని చూసాం. చాలా దిగ్భ్రాంతి కలిగించింది. దీని మీద మనం అన్ని కోణాల్లోనూ ప్రస్తుతం దాని అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నాం. దీనికి సంబంధించి మనకి కీలకమైన క్లూలు ఈ రోజు ఉదయం మనకు లభించడం జరిగింది. ఇంతవరకు మనం అంటే ప్రామాణికంగా మనం చెప్పగలిగింది ఏంటంటే ఆమె హత్య చేయట్లో ఆమె యొక్క ప్రియుడు పాత్ర అనేది ఏమాత్రం లేదు. అది మనం రూల్ అవుట్ చేసాం. ఎవరు చేశారనే దాని మీద అయితే మనం ఖచ్చితమైన క్లూస్ అయితే మనకి ఈ రోజు ఉదయం లభించడం జరిగింది. ఉదయం కూడా కాదు, మేము ఇక్కడికి వచ్చే సమయంలోనే మాకు లభించాయి. అదేమిటనేది పూర్తిగా ఛేదించిన తర్వాత నాకు రేపు నేను సీఎం ప్రోగ్రామ్ ఉండటం వల్ల నేను ఇప్పుడు నేను కర్నూలు నంద్యాల వెళ్లాల్సి ఉంది. మీకు సాయంత్రానికి ఎస్పీ గారు, జమ్మలమడుగులోనే ఎస్పీ గారు, డిఎస్పీ గారు, నా యొక్క ఏంటంటే నాకు ఒక ప్రగాఢ ఆత్మవిశ్వాసం ఏంటంటే మనకున్న క్లూస్ దృష్ట్యా మనకి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు ఈ యొక్క కేసు ఏదైతే ఉందో పూర్తిగా మనం ఛేదించే అవకాశం ఉంది. మీకు ఈ రోజు సాయంత్రం 9 గంటల లోపు ఎస్పీ గారు, డిఎస్పీ గారు మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు.
ఓకే. సార్, వాళ్ళ కుటుంబ సభ్యులు.
ఇది ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏమీ చెప్పలేమండి. మనకైతే కీలకమైన ఆమె పైన ఎటువంటి లైంగిక దాడి అయితే జరగలేదు. ఆమె అయితే శవమై పడి ఉన్నారు, పైన వస్త్రాలు తొలగించున్నాయి. ఏమిటనేది మనం ఒక క్లూ అయితే దొరికింది. నిన్నటి నుంచి అనుమానం ఉండింది. వాళ్ళ మనకు ఈ రోజు పొద్దున్న ఉదయం 11, 12 టైం ఎంత ఈ రోజు అయితే ఉదయం అరౌండ్ సుమారు 12 గంటల సమయంలో కీలకమైన ఆధారాలు మనకు లభించాయి. సాయంత్రానికి మేము మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తారు.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చారు లోకేష్ వెళ్ళిన తర్వాత అని అంటున్నారు.
అది వచ్చారు. ఆయన వాళ్ళ పెద్దనాన్న కొడుకు అయితే రావడం జరిగింది. వచ్చి వెంటనే 20 నిమిషాల్లో వెళ్ళిపోయాడు. సో మనకు ప్రస్తుతానికి ఏమిటనేది.
ఇష్టం లేని అబ్బాయితో తిరుగుతుందని అన్నే వైష్ణవిని చంపాడా, లేదంటే కిరాయి మూకలకు డబ్బులిచ్చి చంపించాడా, లేదంటే మరేమైనా కోణం ఉందా అనేటువంటి కోణాల్లో పోలీసులు ఇప్పుడు విచారణ చేపట్టారు. అయితే దానిలో భాగంగానే తనని బలంగా కొట్టడం వల్ల కాలేయం చెడిపోయి గుండెల్లోనూ ఛాతీల్లోనూ గట్టిగా కొట్టడం వల్ల తను అంతర్గత అవయవాలు పాడైపోయి చనిపోయినట్లు పోస్టుమార్టం రిపోర్ట్లో వచ్చింది. అయితే చదువుకునేటువంటి పిల్లని చంపేసేంత కోపం ఎవరికి ఉండి ఉంటుంది? ఇష్టం లేని వ్యక్తితో తిరుగుతుంది కాబట్టి వాళ్ళ అన్నయ్య చంపేశాడా అనేటువంటి అనుమానాలు కూడా ఇప్పుడు వస్తున్నాయి. అయితే దానిలో భాగంగానే డిఐజీ చెప్పినటువంటి వివరాల ప్రకారం లోకేష్ అయితే ఆ అమ్మాయిని చంపలేదు, కానీ ఇప్పుడు అన్న మీద అనుమానాలు వస్తున్నాయి. మరేమైనా కిరాయి మోకలకు డబ్బులు ఇచ్చి ఆ అన్నయ్య చంపించాడా, లేదంటే అతను ఒక్కడే చంపాడా, లేదంటే మరేమైనా కారణాలు ఉన్నాయా అనేటువంటి అనుమానాలు రేకెత్తుతున్నాయి అని డిఐజీ మీడియా ముఖంగా తెలియజేశారు. అయితే డిఐజీ వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఆధారాలు ఉన్నాయంటున్నారు. మరి అవి ఏ విధమైన ఆధారాలు, మరి ఈ కేసులో ఇంకెన్ని కోణాలు బయటికి వస్తాయి, ఈ కేసు ఇంకెన్ని మలుపులు తిరగబోతుంది అనేటువంటి ఉత్కంఠ కూడా నెలకొంది. ఏది ఏమైనా కానీ ఇంట్లో ఒక ఆడపిల్ల ప్రాణం పోయింది కాబట్టి తన తల్లిదండ్రులు కూడా మా అబ్బాయి చేసి ఉండడు, మేము మా అబ్బాయిని ఒంటరిగా పంపడమే తప్పైపోయింది, అదే ఒకవేళ నేను వెళ్ళుంటే, అంటే వైష్ణవి తల్లి మాట్లాడే మాటలు ఇవన్నీ, నేను వెళ్ళుంటే తల్లే కసాయితనంగా కూతుర్ని చంపేసిందని చెప్పినా చెప్పేవాళ్ళు మీరు, నా కొడుకు అంటే పెద్దమ్మ వాళ్ళ కొడుకు కాబట్టి ఆమెకే కొడుకే అవుతాడు, నా కొడుకు ఎందుకు చంపుతాడు అని ఆవిడ మీడియా ముఖంగా తెలియజేస్తుంది. అంటే ఇక్కడ కూతురు పోయిన బాధ లేదు, కొడుకును కాపాడుకోవాలనేటువంటి ఆందోళన వాళ్ళలో కనిపిస్తుంది. ఏది ఏమైతేనేమి ఒక ప్రాణం పోయింది, అంత ప్రాణం తీసేంత కోపం ఏముంది, కూర్చుని మాట్లాడుకుంటే అయిపోయేదానికి అని ఎంతోమంది నెటిజన్లు కూడా ఆరోపిస్తున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, తన చావు మీద బాధను వ్యక్తపరుస్తున్నారు. మరి ఈ కేసులో ఎలాంటి కీలక మలుపులు బయటికి రాబోతున్నాయి, ఈ కేసు మరిన్ని కోణాలు వెలుగు చూడబోతుంది అనేది కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉత్కంఠ నెలకొంది. నిందితుడు ఎవరు కాబోతున్నారు, పోలీసుల దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి అనేది మున్ముందు తెలియబోతుంది. ఏది ఏమైతేనేమి ఈ కేసులో మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.